Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలంలోని ఎన్నికల ప్రచారంలో నారా భువనేశ్వరి పాల్గొన్నారు. రామకుప్పం మండలంలోని పలు గ్రామాలలో రోడ్ షోలో పర్యటిస్తూ చంద్రబాబు భార్యగా రాలేదు, ఒక మహిళగా ఇక్కడకు వచ్చానని తెలిపారు. విచ్చలవిడిగా గంజాయి, మద్యంతో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి అని తెలిపారు. వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. అయినా ఈ ప్రభుత్వం తమకేం పట్టనట్టు వ్యవహరిస్తోందని, జగన్ ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రం నుండి కంపెనీలు పక్కనున్న రాష్ట్రాలకు వెళ్లిపోయాయని, ఏపీకి కొత్తగా పెట్టుబడులేమీ రాలేదని, యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చట్టాన్ని తీసుకొచ్చి తాత ముత్తాతల నుండి వంశపారంపర్యంగా మనకు సంక్రమించిన ఆస్తులను వైసీపీ ప్రభుత్వం లాక్కునేందుకు దుర్మార్గపు చట్టాలను మనపై రుద్దుతోంది. ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రజలంతా వ్యతిరేకించాలని, మీ భూములు మీకు ఉండాలంటే వైసీపీ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో నారా భువనేశ్వరితో పాటుగా ఆమె సోదరుడు నందమూరి రామకృష్ణ కూడా పాల్గొన్నారు.
తర్వాత భూ కబ్జా మీ అందరికీ తెలుసు. ఈ మధ్యనే ఈ రాక్షస ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చట్టాన్ని తీసుకొచ్చింది. అంటే 2 సెంట్ల నుంచి 1 ఎకరా పైన కూడా వీళ్ళు సర్వే చేసి తీసేసుకుంటారు మీ భూములు. అది మీరు గుర్తుంచుకోవాలి. ఈ ప్రభుత్వం భూమి రక్ష అంటున్నారు, కాదు, వీళ్ళు ఈ ప్రభుత్వం భూ కబ్జా చేయడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ప్రజలు ఒకటి చాలా ఆలోచించాలి. మన తాతలు ముత్తాతలు నుంచి మనకు వస్తున్నాయి భూములు. అదే కాకుండా మనం కష్టపడి మన భూములు మనం కొనుక్కుంటే ఈ ప్రభుత్వం ఎవరు మన భూములు తీసుకోవటానికి? అది మీరు ఆలోచించాలి. ఇవాళ నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు, నేను ఇక్కడ నుంచున్నాను, ఒక సాటి స్త్రీగా నేను ఇక్కడ మీకోసం నేను నిల్చుంటున్నాను. ఎందుకంటే మన స్త్రీలు మన కోసం, మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను. మనం ఏదో స్త్రీలు కదా, బయటికి వెళ్తే ఏమవుతుంది? ఏమవ్వదు. 53 రోజులు బయటకు వచ్చి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు. ఎప్పుడు రాని స్త్రీలు బయటకు వచ్చి ఆయన కోసం పోరాడారంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం, ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ ఇస్తారు మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది. మీకు తెలుసు, ఆయన సీఎం అయిన కొత్తలో 6 ఏళ్ల బాలిక మీద ఒక అతను అత్యాచారం చేశారు. 60 ఏళ్ల అబ్బాయి. ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి, నాకు రేపు పొద్దున అతను నా కళ్ళ ముందు నిల్చోబెట్టాలని. కానీ ఆ అబ్బాయి ఏం చేసుకున్నాడు? ఉరేసుకుని చనిపోయాడు. ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో. అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్త్రీలకు ఉంది, ఇప్పుడు అది లేదు. మన ఇంట్లో ఆడబిడ్డలకే లేనప్పుడు మనకేముంటుందమ్మా? మీరు ఆలోచించాలి. మన ఇంట్లో ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు, రేపులు జరుగుతూ ఉంటే మనం చూస్తా కూర్చుంటామా? మన ఓటుతో వాళ్ళని దించేయాలి, మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి. నేను అదే కోరుతున్నాను. ఈ రాక్షస ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది మీ అందరికీ తెలుసు. వాళ్ళు చేసే అరాచకాలు భరించలేక వచ్చిన పరిశ్రమలందరూ భయపడిపోయి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్ గా తీర్చిదిద్దాలనుకున్నారు. ఎందుకంటే అది తీర్చిదిద్దితే ఆ డిస్ట్రిక్ట్ భూములు విలువలు పెరుగుతాయి, అక్కడుండే ప్రజలకి సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ప్రజలు సంతోషంగా ఉంటేనే ఏ రాష్ట్రమైన అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇట్లా ఏడుస్తా మా ప్రజలు ఉంటే ఈ అరాచకాలే మనం ఎదుర్కోవాలి ప్రజలందరూ. అది మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఈ 5 సంవత్సరాలు ప్రజలకి చుక్కలు చూపించింది. రాక్షస తత్వంతో ప్రతి ఒక్కరిని నోరు మూయిస్తాంది. భూ కబ్జా, ల్యాండ్ మాఫియా, కల్తీ మద్యం, గంజాయి, ఇది గొప్పదనం మన ఆంధ్ర రాష్ట్రంలో. మన అందరం యావత్ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ తల దించుకోవాల్సిన వచ్చిన పరిస్థితి తీసుకొచ్చింది ఈ రాక్షస వైసీపీ ప్రభుత్వం.